హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేనైతే ఇవాళ నా మినీ కిచెన్లో పన్నీర్ టిక్కా చేయబోతున్నాను. దానికోసం ముందుగా అయితే మసాలాలు కలుపుకుందాం. నేనైతే పన్నీర్ టిక్కా ఎప్పుడు తినలేదు, చేయలేదు కూడా. నేనైతే ఫస్ట్ టైం నా మినీ కిచెన్లో చేయబోతున్నాను. ముందుగా అయితే మసాలాలు కలుపుకుందాం. ఇప్పుడైతే మనం ముందుగా మసాలాలను కలుపుకుందాం. ఉప్పు, కారం ఇవన్నీ ఉన్నాయి కదా, ముందు వేసుకుందాం. నేనైతే ఫస్ట్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు నేనైతే ఈ నాలుగు ఒకేసారి వేస్తున్నాను. గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు అయితే వేసాను. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం నిమ్మకాయ రసం పిండుకొని ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. ఇలా కొంచెం కలు కలుపుకున్నాక ఇందులో కొంచెం కొంచెం పెరుగు వేసుకుంటూ కలుపుకోవాలి. పేస్ట్ లాగా అయితే కలుపుకోవాలి. చూసారా, ఇలా పేస్ట్ లాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మసాలా రెడీ అయింది కదా, దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ దీన్ని అయితే పీసెస్గా కట్ చేసుకుందాం. ఈ పన్నీర్ని ఈ పన్నీర్ కూడా హోమ్ మేడ్ పన్నీరే, ఇంట్లోనే తయారు చేసాము. ఇప్పుడైతే నేను ఒక టూత్ స్టిక్ తీసుకొని దానికైతే మన దగ్గర క్యాప్సికమ్, ఉల్లిపాయ, టమాటా ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. నా దగ్గర ఇప్పుడు క్యాప్సికమ్ లేదు, అందుకే ఉల్లిపాయ టమాటాని ఈ విధంగా ముందుగా ఉల్లిపాయని గుచ్చుకోవాలి. తర్వాత టమాటాని గుచ్చుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు పన్నీర్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా ఈ మసాలాలో ముంచాలి. ముంచాం కదా, ఇప్పుడు ఈ విధంగా. ఇప్పుడు దీనిపైన మళ్ళా ఉల్లిపాయ, తర్వాత టమాటా. ఇప్పుడు మళ్ళీ పన్నీర్ని ఇంకో దాన్ని ముంచుకొని తీసుకోవాలి మసాలాలో.
నేనైతే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, తినడం కూడా ఫస్ట్ టైమే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా గుచ్చాం కదా, దీన్నైతే ఇంకో పుల్లలకు కూడా గుచ్చుకోవాలి. ఇది చేసేది టేస్ట్ ఎలా వస్తుందో తెలియదు కానీ ఇది చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. ఇదే విధంగా మిగతా స్టిక్స్ని కూడా రెడీ చేసుకుందాం. మీరు ఎప్పుడన్నా ఇలాంటి తిన్నారా? ఈలోగా స్టవ్ ఆన్ చేసుకొని పెన్ను కూడా పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇంకా నేను గుచ్చేస్తున్నాను. ఇప్పుడైతే పెన్నె హీట్ అయింది. దీనిపైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఈ విధంగా అప్లై చేయాలి. ఇప్పుడు దీనిపైన అయితే మనం ముందుగా రెడీ చేసుకున్న పన్నీర్ టిక్కాని పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే మనం పక్కకు తిప్పుకుందాం. మా నా చేతికి పో ఇదైతే ఇప్పుడు పక్కకు తిప్పుతున్నాను. వావ్, భలే కాలింది ఫ్రెండ్స్. చూసారా ఒక సైడ్ అయితే ఎలా కాలిందో మన పన్నీర్ tikka. మన పన్నీర్ tikka అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు మనం సర్వ్ ప్లేట్లోకి తీసుకున్నాం. నేనైతే ఇప్పుడు దీంట్లోకి సాస్ తీసుకున్నాను నంచుకోవడానికి. నేనైతే ఇది ఫస్ట్ టైం తింటున్నాను, అది కూడా నా చేతులతో చేసుకొని. ఇప్పుడు దీన్ని అయితే ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దాం సాస్లో నంచుకొని. ఇప్పుడైతే నేను నాకు అసలు పన్నీర్ నచ్చదు, తిన్నాను కానీ ఇందాకైతే టమాటా ఉల్లిపాయ తిన్నాను. అవి అయితే ఉడికి అయ్యి బాగానే ఉన్నాయి, మసాలాలు లేవు కాబట్టి. ఇది చూద్దాం ఎలా ఉంటుందో పన్నీరు. ఫస్ట్ అయితే క్రంచీ క్రంచీగా బాగుంది ఫ్రెండ్స్. మనం వేసిన మసాలాలు అయితే కరెక్ట్గా సరిపోయి నాకైతే నచ్చింది. మా అమ్మ చూడండి ఇప్పటి నుంచే నాకు వంటలు ఎంత బాగా నేర్పిస్తుందో. అవి కూడా టేస్టీ టేస్టీగా వెరైటీ వెరైటీ వంటలు నేర్పిస్తుంది, అది కూడా నా మినీ కిచెన్లో. అమ్మ వాళ్ళతో మనం పెద్ద గిన్నెల్లో చేస్తుంటే మనకు నచ్చదు కదా, అందుకే ఇలా మినీ కిచెన్లో చేపిస్తుంది మా అమ్మ. ఇలా అయితే ఇంట్రెస్ట్గా నేర్చుకుంటామని. నేనైతే మీతో మాట్లాడుతూ తినేసాను ఫ్రెండ్స్. ఇదైతే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. మీరు ఎప్పుడన్నా పన్నీర్ tikka తిన్నారా? తింటే కామెంట్లో తెలియచేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.